ఒక వర్గాన్ని ఇంకొక వర్గానికి వ్యతిరేకంగా ఒక ఘర్షణాపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి ఆ రకంగా రాజకీయ లబ్ధి పొందాలని ఈ చీలికల ద్వారా ఒక వర్గమైన ఓట్లు పొందాలనేటువంటి ఒక కుతంత్రానికి తెరలేపింది రేవంత్ రెడ్డి గారు, congress పార్టీ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత బాధ్యతారహితంగా రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, రావణ కాష్టంలా మారినా పర్వాలేదు, కానీ రాజకీయంగా ఒక వర్గం వారి ఓట్ల కోసం ఏ రకంగా పదే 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 ఒక దుష్ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ మీద బట్టగాల్చి మీదేసేసి ఈ బురద జల్లే కార్యక్రమం. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, రాజ్యాంగాన్ని మార్చేస్తుందని చెప్పి ఒక బూచిగా చూపించి సమాజంలో రిజర్వేషన్ అనుకూల వ్యతిరేక వర్గాలను సృష్టించి ఒకరికొకరు ఎదురుగా ఒక ఘర్షణాపూరితమైన వాతావరణానికి సృష్టించాలని చెప్పి ఇవాళ congress ప్రయత్నిస్తుంది. వాస్తవానికి రిజర్వేషన్లను మేము సమర్థిస్తున్నామని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తాను జీవించి ఉన్నంత వరకు ఈ రిజర్వేషన్లలో మార్పు రాదని యథావిధిగా కొనసాగుతుందని చెప్పి ఖరాఖండిగా చెప్తున్నప్పటికీ, అదే రకంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మరి మోహన్ భగవత్ గారు కూడా చాలా స్పష్టంగా రిజర్వేషన్కు అనుకూలంగా వారు ప్రకటన చేసినప్పటికీ congress పార్టీ మరి ఈరోజు అదే అంశాన్ని ప్రధాన ఎన్నికల అంశంగా మార్చేసి, అంటే వంద సార్లు అబద్ధం చెప్పితే అది నిజమవుతుందని చెప్పి ఒక మూర్ఖత్వంతో ఏ రకంగా ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో వ్యవహరిస్తున్నారో, మాటలతో చేత కాకపోతే congress పార్టీ ఫేక్ వీడియోలు సృష్టించి ఏ రకంగా ఇవాళ ఎన్నికల్లో మరి ఈ congress పార్టీ మరి వ్యవహరిస్తున్నారో ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? రాష్ట్ర నాయకులు రిజర్వేషన్లు కొనసాగుతాయని రాజ్యాంగం మారదని చెప్తే ఎవరు నమ్మరు, చెప్పాల్సిన వాళ్ళు చెప్పాల్స్తే చెప్తేనే అది ప్రజలు నమ్ముతారన్నారు. అటువంటి ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారే స్వయంగా చెప్పినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు పదే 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 ఈ యొక్క రిజర్వేషన్ల అంశాన్ని ఏ రకంగా బూచిగా మారుస్తున్నాడో ఇవాళ మరి ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా వాస్తవంగా ఈ ఫేక్ వీడియోలో సృష్టికర్తలు ఎవరో దాని మీద congress పార్టీ బాధ్యత వహించి వారి మీద చర్యలు తీసుకోకుండా దాన్ని కూడా ఇవాళ మళ్ళీ రాజకీయపరమైనటువంటి రంగు పులిమి ఢిల్లీ పోలీసులు, గుజరాత్ పెద్దలు మరి ఈ తెలంగాణ మీద దాడులు చేస్తున్నటువంటి మరొక రకమైనటువంటి ఈ సెంటిమెంట్కు ఇవాళ ఆయింట్మెంట్ పూస్తూ ఉన్నారు. అసలు వాస్తవంగా congress పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు ఇవాళ దాన్ని అమలు చేయకుండా ఆ చేసిన వాగ్దానాల వల్ల, హామీల వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందినటువంటి పార్టీ ఇప్పుడు పార్లమెంటులో మరి ప్రజలు తిరగబడుతున్నారని, రైతులు ఇవాళ ప్రశ్నిస్తున్నారని, తెలంగాణ మొత్తం ఇవాళ అన్ని వర్గాల వారు, యువత, మహిళలు, రైతులు వారు ప్రశ్నించడం మొదలు పెట్టడంతో ఈ రకమైనటువంటి ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ రకమైనటువంటి మరి తప్పుడు ప్రచారానికి పూనుకొని ఏ రకంగా ఇవాళ congress పార్టీ వ్యవహరిస్తుందో మనం గమనిస్తా ఉన్నాం. వాస్తవానికి congress పార్టీయే ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకమని చాలా స్పష్టంగా ఇవాళ ఆధారాలతో సహా మేము పదే పదే చెబుతున్నప్పటికీ ఇవాళ రేవంత్ రెడ్డి దాని మీద స్పందించాడు. ఎంతసేపు రేవంత్ రెడ్డి గారు కేవలం మసిబూసి మాడికాయ చేసి మరి బురద జల్లే కార్యక్రమే తప్పితే వాస్తవంగా ఇవాళ పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనకు అందించారు. అందులో ప్రధానంగా రిజర్వేషన్లు సామాజిక వివక్షకు గురైనటువంటి వర్గాలకు అందులో పొందుపరిచి, అందులో ముఖ్యంగా ఎవరైతే హిందూ సమాజంలో ఉన్నటువంటి వర్గాలు, సామాజిక వివక్ష గురైన వర్గాలకే రిజర్వేషన్లని ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం వారు తలపెడితే మీరు దాన్ని వక్రీకరించి మతపరమైన రిజర్వేషన్ తెర మీదకి తీసుకొస్తూ ఇవాళ మైనార్టీ ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్న మీరు పంతొమ్మిది వందల యాభైలో ఆ రకంగా వారు రాజ్యాంగాన్ని మనకు మరి ప్రతిపాదించి కల్పిస్తే యాభై ఒకటిలోనే అంబేద్కర్ గారు రాజీనామా చేసే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయాలి. అంటే నెహ్రూ గారి యొక్క విధానాలు నచ్చక, నెహ్రూ గారు ఈ రిజర్వేషన్లు కూడా ఏమాత్రం కూడా అంబేద్కర్ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ పట్ల వారికి ఉన్నటువంటి భిన్నమైన అభిప్రాయాలు దృష్టిలో పెట్టుకొని ఆనాడు అంబేద్కర్ గారు రాజీనామా చేస్తే అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి అక్కసుతో పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికల బరిలోకి అంబేద్కర్ గారు దిగితే ఓడించిన చరిత్ర ఇది congress పార్టీ. ఇవాళ దళితుల పట్ల లేదా బీసీల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నటువంటి congress పార్టీ రేవంత్ రెడ్డి మీరు దెయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంది. అడుగు అడుగునా మీరు అంబేద్కర్ గారిని అవమానపరిచారు. నెహ్రూ నుంచి మొదలుకుంటే మరి ఏ రకంగా మీ congress నాయకత్వం అంతా కూడా అంబేద్కర్ గారినే కాకుండా మరి ఏ రకంగా మీరు యావత్తు ఎస్సీ ఎస్టీ బీసీలను అవమానపరిచిన చరిత్ర మీదైతే అంబేద్కర్ గారిని కనీసం పార్లమెంట్లో ఆ సెంట్రల్లో చిత్రపటాన్ని పెట్టడానికి కూడా మనసు రాలేదు నెహ్రూ గారికి, ఇందిరాగాంధీకి. కానీ భారతీయ జనతా పార్టీ వాజ్పేయి హయాంలోనే అంబేద్కర్ గారిని గౌరవించి అంబేద్కర్ గారు ప్రస్ ఏదైతే ఇచ్చినటువంటి రాజ్యాంగానికి లోబడి ఈ సమాజంలో రిజర్వేషన్ల వల్ల అణగారిన ప్రజలు, దళితులకు మేలు జరుగుతుందని చెప్పి గౌరవించింది భారతీయ జనతా పార్టీ. భారత రత్న మీరు దాదాపు యాభై ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నా మీ కుటుంబ సభ్యులకు తప్పితే ఇవాళ అంబేద్కర్ గారు కానివ్వండి, లేదా ఇవాళ జననాయక్గా ఉన్నటువంటి కర్పూరి ఠాకూర్, ఎవరైతే అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీహార్లో రెండుసార్లు ముఖ్యమంత్రి అయి చెప్పులు కుట్టుకునేటువంటి ఆ యొక్క వ్యక్తికి మరి ఏ రకమైనటువంటి గౌరవాన్ని మీరు ఇచ్చారు. అటువంటిది ఇవాళ మోదీ ప్రభుత్వం అంబేద్కర్ గారికి, bjp ప్రభుత్వం మోదీ గారు జననాయక్గా ఉన్నటువంటి కర్పూరి ఠాకూర్ గారికి ఆ రకంగా మరి భారతరత్న ఇచ్చి గౌరవించి సమాజంలో మరి దళితులకు, వెనుకబడ్డ వర్గాలకు అన్ని రంగాల సముచిత స్థానాన్ని కల్పిస్తుంది ఇవాళ మోదీ ప్రభుత్వం. కేంద్రంలో ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులను, పన్నెండు మంది ఎస్సీ మంత్రులను, ఎనిమిది మంది ఎస్టీ మంత్రులను, పదకొండు మంది మహిళలను, ఐదు మంది మైనార్టీలకు ఇచ్చి ఆ రకంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అని భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాలకు, చివరికి అగ్రవర్ణాలను పేదలు కూడా రిజర్వేషన్లు ఇచ్చింది ఇది మోదీ గారు. కానీ మీరు మీ చరిత్ర ఏంటంటే నెహ్రూ గారు ఆనాడు మరి ఇదే అంశం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మరి ప్రధానమంత్రి హోదాలో ముఖ్యమంత్రి లేఖలు రాశారు. ఏమని? ఈ విధమైనటువంటి రిజర్వేషన్ వల్ల మనము సమాజంలో ముఖ్యంగా సర్వీస్ రంగంలో రిజర్వేషన్ ద్వారా వచ్చేటువంటి వాళ్ళు ఈ దేశమే వాళ్ళ సెకండ్ గ్రేడ్ సిటిజన్గా మార్చేస్తుందని, ఆ రకంగా మరి ఆ యొక్క తెలివి కానీ లేకపోతే మేధస్సు కానీ లేకపోతే టాలెంట్ కానీ మెరిట్ అనేది దెబ్బతింటుందని చెప్పి సాక్షాత్తు మరి జవహర్లాల్ గారు నెహ్రూ గారు రాసినట్టు ఉత్తరం ఇది ముఖ్యమంత్రులకు. ఇది June twenty seven nineteen sixty వన్లో. ఈ రకంగా దళితులను, ఎస్సీ ఎస్టీలను అవమానపరిచే విధంగా వాళ్ళు రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాల్లో చేరినట్టయితే ఆ రకంగా మెరిట్ దెబ్బతింటుందని, సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ తయారవుతుందని, ప్రపంచంలోనే భారతదేశం ఒక థర్డ్ గ్రేడ్ దేశంగా మారిపోతుందని చెప్పి రాసి, కాబట్టి అందుకనే they deserve help, even so I dislike any kind of reservations, more particularly in service. ఇది ప్రధానమంత్రి గారు వారికి ముఖ్యమంత్రికి రాసిన లేఖ. And Nehru wrote to the Chief Minister on June twenty-seven, nineteen, emphasizing on the need for empowering backward groups by giving them access to good and technical education and not by reserving jobs based on caste and creed. ఇది ప్రధానమంత్రి హోదాలో నెహ్రూ గారు రాసిన లేఖ వారి ముఖ్యమంత్రులు. ఇంత వారు దిగజారే విధంగా వారు రాస్తే, మండల్ కమిషన్ కూడా ఆ రోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు రాజీవ్ గాంధీ గారు కూడా అదే పంతాలో. Rajiv Gandhi in in parliament in nineteen ninety had advocated for a casteless society and even accused then Prime Minister V P Singh of trying to lead the country into caste wars with the Mandal Commission report. అంటే మండల్ కమిషన్ ఇరవై ఏడు శాతం బీసీలకు విద్య, ఉద్యోగాల రిజర్వేషన్ కల్పించాలంటే విపి సింగ్ను ఏ రకంగా వారు అవహేళన చేశారో, అంతేకాకుండా రాజీవ్ గాంధీ quote, "It is extremely sad that the thinking in this government revolves around caste. V P Singh is causing rift in the society," Rajiv Gandhi said. He said the goal of the country must be a casteless society and one you must avoid taking any step which takes the country towards a caste-ridden society. Nobody in this house will say that the removal of casteism is not part of the national goal, he said. వారు ఇంకా ప్రతిపాదించిందంటే కులాల పేరు మీద కాదు రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే పేదరికాన్ని ఆధారంగా చేయండి, కానీ సామాజిక వివక్ష ఇది పరిగణలోకి తీసుకురావాల్సిన అవసరం లేదు, కులాల పేరు మీద రిజర్వేషన్ వద్దన్నది. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు, మీరు మీ అసలు యాక్చువల్లో మీ డిఎన్ఏ congress డిఎన్ఏ కాదు, మీ congress పూర్వీకుల ఒక చరిత్ర తీసుకోండి. ఏ రకంగా వారు అడుగడుగున ఈ రిజర్వేషన్లు అడ్డుకున్నారు.